Hi, hello, welcome to my channel. నేను మీ yerravaram kodalని. ఈ రోజు మన వీడియోలో వైజాగ్లో ఉన్న కూసురా సబ్మెరైన్ మ్యూజియంని చూపించబోతున్నాను. వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, అందరూ చూడవలసిన వీడియో ఇది, అందరూ మిస్ అవ్వకుండా చూడండి. మనం తెలుసుకోవాల్సిన విషయాలు కూడా కళ్ళతో చూస్తేనే కానీ తెలియదు. అది వైజాగ్లో ఎవరు వెళ్ళినా సరే ఈ కూసురా సబ్మెరైన్కి వెళ్ళండి కంపల్సరీ. వైజాగ్ అంటే సముద్రములు కొండలే కాదు, నాలెడ్జ్ని పెంచే విజిటింగ్ ప్లేసెస్ కూడా ఉన్నాయి. అందులో కూసురా సబ్మెరైన్ ఒకటి. ఐఎన్ఎస్ కుసురా శత్రుమూకలను మట్టి కల్పించింది. ఈ రోజు భారత వేదికకి విజయానికి చిహ్నంగా నిలిచింది కూసురా సబ్మెరైన్. వీడియో అయితే చాలా బాగుంటుంది, కంటిన్యూగా అయితే చూడండి. Submarine visiting hours morning 9 నుంచి ఈవినింగ్ 6 వరకు చూడొచ్చు మీరు. మేమైతే ఈవినింగ్ 5 కల్లా స్టార్ట్ అయ్యాం. ఇదైతే ఎయిర్ క్రాఫ్ట్ మ్యూజియం కూడా దీని ముందే ఉంటుంది. సబ్మెరైన్ చూడొచ్చు, అలానే ఎయిర్ క్రాఫ్ట్ మ్యూజియం కూడా చూడొచ్చు. రెండు ఒక చోటే ఉంటాయి ఆపోజిట్ గాని. ఇది సబ్మెరైన్ ఫ్రంట్ ఫేసింగ్. ఈ కూసురా సబ్మెరైన్ మ్యూజియం ని వుడా పార్క్ వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. దీని మెయింటైన్ అంతా వుడా పార్క్ వాళ్ళే చూసుకుంటారు. ఇక సబ్మెరైన్ ఎంట్రీ టికెట్ డీటెయిల్స్ ఏంటంటే పెద్దవాళ్ళకి 140 రూపాయలు, పిల్లలకి 60 రూపాయలు, వీడియో కెమెరాకి 200, మొబైల్ కెమెరాకి 50 రూపీస్. ఇవండి టికెట్ డీటెయిల్స్. టికెట్స్ తీసుకుని అలా కొంచెం ముందుకు వెళ్తే ఈ సబ్మెరైన్ అనేది ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు ఇక్కడ మ్యూజియం కింద పెట్టారు అనేది డీటెయిల్స్ అయితే ఉంటాయి. సబ్మెరైన్ లైఫ్ అయిపోగానే డీకామినేషన్ చేసి స్క్రాప్ కింద అమ్మేద్దాం అనుకున్నారు. సబ్మెరైన్ కైనా ముందు ఇలానే అమ్మేశారు, కానీ ఇది అలా కాదు, మ్యూజియం కింద కన్వర్ట్ చేద్దామని చెప్పేసి ఇది అమ్మితే 3-4 కోట్లు వస్తుంది. కానీ అమ్మకుండా వైజాగ్లో మ్యూజియం కింద పెడదామని వినోద్ పస్రిచ్ అయిన ఇక్కడ సిఎంసి గారు 6 కోట్లు పెట్టుబడి పెట్టి మ్యూజియం కింద పెట్టారు ఈ కూసురా సబ్మెరైన్ అనేది. ఇక లోపలికి ఎంటర్ అవుదాం. ఎంటర్ అవగానే ఇక్కడ టార్పిడో ఫైర్ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ రూట్ క్యూలో వెళ్ళాలి, రూట్ చాలా చిన్నగా ఉంటుంది. కంపార్ట్మెంట్ 2 కెప్టెన్ క్యాబిన్ ఆయన రూమ్ ఉంటుంది చూడండి. రూమ్ అయితే చాలా క్లీన్ గా మొత్తం అంతా చూపిస్తున్నారు, బాగా అరేంజ్ చేశారు ఇక్కడైతే. పక్కన ఆయన వేసుకునే బట్టలు, అలాగే ఆయనకి సంబంధించిన బుక్స్ అవి కూడా ఈ రూమ్ లో ఉంటాయి. ఇలా కొంచెం ముందుకు వస్తే sound room, MG 13 sonar set, ఇతర పిప్పులు జలాంతర్గామి యొక్క వాడ వెళ్లే దిశను గుర్తించుట. మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే అది సౌండ్ రూమ్. ఇది ఇద్దరు ఆఫీసర్స్ నివసించే స్థలం. మిడిల్లో ఒక మనిషి వెళ్ళే దారి ఉంచి ఇంత చిన్న ప్లేస్లో రూమ్స్, ఇంత చిన్న మిషన్లో చాలా బాగా అరేంజ్ చేశారు. ఈ సబ్మెరైన్ అనేది పిల్లలు చూస్తే వాళ్ళకి బాగా నాలెడ్జ్ పెరుగుతుంది.
ఇక్కడ చూడండి, నలుగురు నిద్రించే స్థలం, వాళ్ళు వాడుకునే గది, వాళ్ళ స్టోరేజ్ ఏంటి ఇక్కడైతే ఉంటాయి. ఇందాక ఇద్దరు, ఇప్పుడు నలుగురు ఆఫీసర్లు నిద్రించే స్థలం. వాళ్ళకి ఎంటర్టైన్మెంట్గా టీవీ కూడా ఉంది. వాళ్ళు వాడే వస్తువులు కూడా ఇక్కడ పెట్టుకునేటట్టుంది. చాలా బాగా డైనింగ్ హాల్ పెట్టారు. ఎంప్లాయీస్ కానీ ఆఫీసర్స్ కానీ ఫుడ్ తినడానికి పెట్టారు. కంపార్ట్మెంట్ ఓవర్ కమ్ కూలర్, కంపార్ట్మెంట్లో ఉండే గాలిని చల్లగా చేయడానికి ఉపయోగిస్తారు. ఇది కిందకి వెళ్ళడానికి మార్గం, ఇప్పుడైతే క్లోజ్ చేసి ఉంది. మరో స్నాక్స్ అండ్ ఫ్రూట్స్ రూమ్, ఇక్కడ కూడా డైనింగ్ హాల్ వేసి ఉంది. Main officer sleeping room, executor అధికారి మరియు చీఫ్ ఇంజనీర్ గది ఇది. ఇది వచ్చి కంపార్ట్మెంట్ 3లో టెక్నోమీటర్స్ అవి ఉంటాయి. ఈ కుసురా సబ్మెరైన్ అనే మ్యూజియంలో 7 నుంచి 70 మంది దీనిలో ఉండేవారట. ఈ సబ్మెరైన్లో 7 నుంచి 70 మంది వరకు ఆఫీసర్స్ కానీ క్రూ కానీ ఉండొచ్చు. సబ్మెరైన్ని జలంతర్గామి అని కూడా అంటారు. జలంతర్గామి యొక్క ప్రధాన నావిగేషన్ గది ఇది. ఇక్కడ నుంచి కిందకి ఆఫీసర్స్ ఈ రూట్ నుంచి వెళ్ళారు. ప్రతి కంపార్ట్మెంట్ కి ఒక రూట్ అయితే ఉంది. Compartment 4, wireless telegraph officer. జలాంతర్గామి యొక్క ప్రధాన సమాచారాన్ని, కేంద్ర సముద్రంలో ఉన్నప్పుడు ఇతర సమాచారాన్ని అందించే పర్సన్ ఆయనండి. IASP 60 జలంతర్గామి నీటిలో మునిగి ఉన్నప్పుడు అత్యవసర పరిస్థితిలో ఆ జర్కిన్ అనేది యూజ్ చేస్తారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఆ జర్కిన్ అరేంజ్ చేస్తారు. ఈ సబ్మెరైన్లో ఉంటుంది అది ఎప్పుడుని. 70 మంది ఉంటే 70 మంది, 10 మంది ఉంటే 10 మందిని. అదేమో ఫుడ్ స్టోరేజ్. ఆ బాక్సెస్ చూసారు కదా, కుకింగ్ మ్యాన్. సబ్మెరైన్లో చెఫ్స్ ఇద్దరు ఉండడానికే అనుమతి ఉంటుంది. Limited food, limited water. Submarine సముద్రంలో ఉన్నప్పటికీ ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ కానీ క్రూ కానీ 1 మంత్ ఒక్కసారే స్నానం చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. డైలీ స్నానం చేయడానికి ఓన్లీ చెఫ్స్కి మటుకే ఛాన్స్ ఉంటుంది. మిగిలిన వాళ్ళందరూ లిమిటెడ్ వాటర్ అని చెప్పాను కదా, 1 మంత్కి ఒక్కసారే స్నానం చేయాలి. వాళ్ళు మన కోసం అంత కష్టపడుతున్నారు. ఇక్కడ చూస్తే ప్రధాన కొలతల యొక్క ఆయిల్ కొలతలు ఇండికేటర్స్. ఇగో వెళ్తున్నాను కదండి, కంపార్ట్మెంట్ 4లోనే ఉంటుంది ఇది. ఇవంతా ఆయిల్ కొలతల మిషను. ప్రతి ఒక్క మిషన్ దగ్గర ఫుల్ డీటెయిల్స్తో ఇంగ్లీష్లోని తెలుగులోని బోర్డు పెట్టి అయితే ఉంది. ఇది ఏ ఇయర్లో చేశారనేది కూడా క్లియర్గా రాసి అయితే ఉంది. కంపార్ట్మెంట్ 5, ప్రధాన డీజిల్ ఇంజన్లు. ఈ బాక్స్ అయితే ఇక్కడ ఉండేది కాదంట, మ్యూజియం కాన్సెప్ట్ మీద ఈ బాక్స్ అయితే ఇక్కడ పెట్టారు. ఇక్కడ చూడడానికి ప్రతిదీ ఎంత కష్టపడి చేసుంటారో, ఎన్ని కోట్ల పెట్టుబడి పెట్టుంటారో అనేటట్టుగానే ఉంటుంది చూడడానికి. ఈ పక్కనున్న బాక్స్ చూశారు కదా, ఎమర్జెన్సీ ఫుడ్ కంటైనర్. అత్యవసర ఫుడ్ కంటైనర్ 3 రోజులు సరిపడా డ్రై ఆహారం ఇందులో ఉంటుంది. కంపార్ట్మెంట్ 6, కొంచెం అలా లోపలికి వెళ్తుంటే మీరు చూస్తూ ఉంటారు, ఒక్కో కంపార్ట్మెంట్లో ఒక్కో రకమైన వర్క్ అయితే చేస్తారు. ఇది లాస్ట్ కంపార్ట్మెంట్ అండి. అసలు పిల్లలు మీకు ఏం అర్థమైందని చెప్తే వాళ్ళు కూడా సో ఇందులో ఎలా వర్క్ చేశారనేది చూపిస్తున్నారు. కానీ మా పిల్లలు అక్కడ చేతులతో పట్టుకుంటున్నారు కదా, అది లెగ్తో అయితే తన్ని పైన చేతులతో కాళ్ళు చేతులు కూడా యూజ్ చేసి దీన్ని రన్ చేయాలండి. అలా అయితే రన్ చేసేవారు. ఫస్ట్ కంపార్ట్మెంట్లో ఒక వాష్రూమ్, లాస్ట్ కంపార్ట్మెంట్లో ఒక వాష్రూమ్ ఉంది. ఎంతమందికైనా ఇదే యూజ్ చేసుకోవాలి. లిమిటెడ్ వాటర్ కాబట్టి జాగ్రత్తగా వాడుకోవాలి. ఇక్కడ ఈ కంపార్ట్మెంట్లో సిబ్బంది పడుకునే బెడ్స్ అయితే ఏర్పాటు చేశారు. ఎయిర్ పైన గొట్టం చూస్తున్నారు చూడండి, దాంట్లో చల్లగా గాలి వస్తుంది. లోపల ఉన్న వాళ్ళకి అంతగా ఉక్కబోత అనిపించట్లేదు. పిల్లలు తీసుకొచ్చినప్పుడు కొంచెం కంఫర్ట్గా ఉన్న డ్రెస్సులు వేసి తీసుకొస్తే వాళ్ళకి కంఫర్ట్గా ఉంటుంది. ఈ బెడ్స్ అయితే సిబ్బంది పడుకునే బెడ్స్. ఇక్కడ లోపలైతే కొంచెం చీకటిగా ఉంది, కానీ మన శత్రువుల నుండి సబ్మెరైన్ టార్పిడోని ఫైర్ చేయడానికి ఈ టార్పిడోస్ వాడేవారండి. యుద్ధం చేసినప్పుడు ఇక్కడ ఉన్న ఈ టార్పిడోస్ లోపల కనిపిస్తుంది కదా, కొంచెం చీకటిగా అయితే ఉంది. ఇక్కడ నుంచి అయితే వాడేవారు. ఇక్కడ నుంచి ఎగ్జిట్ మొత్తం బయటకు అయితే వచ్చేసాం. ఈ మెట్లు అయితే ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. ఇక్కడైతే ఈ రకమైన మెట్లు అయితే ఉండి కాదు, ఇప్పుడు ఇది మ్యూజియం కింద చేయడం వల్ల ఈ మెట్లు అయితే ఉండి. సబ్మెరైన్కి ఎంట్రన్స్ అయితే ఇది పైనుంచి అయితే రావాలి, దీంట్లో నుంచి అయితే రావడం మాటలు కాదు. అసలు సముద్రంలో ఇలాంటి ఒక దారి నుంచి రావడం చాలా కష్టమైన పని. సబ్మెరైన్ నుంచి బయటికి రాగానే సముద్రం నుంచి చల్లగా గాలి అయితే వచ్చింది. సబ్మెరైన్ పక్క ఫేసింగ్ ఇది, ఇటువైపు బ్యాక్ సైడ్ the, అదేమో ఫ్రంట్ ఫేసింగ్. ఇది మొత్తం ఫుల్ ఐరన్ తో చేసి ఉంది. దీన్ని అమ్మేస్తే 3 కోట్లు అంట, కానీ ఇది ఇక్కడ పెట్టుబడి చేసి 6 కోట్లు పెట్టి చేశారు. ఇక్కడ ఓన్లీ వైజాగ్ వాసులే, ఆంధ్రప్రదేశ్ వాళ్ళే కాకుండా మొత్తం భారతదేశం అందరూ కూడా దీన్ని విజిటర్స్ చేయడానికి విజిటర్స్ వస్తారు. అండ్ అలానే ఇందులోనే వర్క్ చేసిన వాళ్ళు కూడా ఇప్పుడు ఈ సబ్మెరైన్ అనే దాని గురించి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఏ సో మెనీ డౌటర్స్ అని చెప్పేసి చాలా అడగమంటారు. ఏం టార్పిడోస్ ని బయట అయితే పెట్టి ఇలా మ్యూజియం కింద అరేంజ్ చేశారు. చుట్టూ కూడా 2-3 టార్పిడోస్ అయితే ఉన్నాయి. అసలు ఈ సబ్మెరైన్ గురించి కొన్ని డీటెయిల్స్ నేనైతే మీకు చెప్పాలనుకుంటున్నాను. సబ్మెరైన్ పేరు ఐఎన్ఎస్ కుసుర సబ్మెరైన్. 18 డిసెంబర్ 1969లో ఇది స్టార్ట్ అయ్యింది. ఇలా శత్రు సబ్మెరైన్స్ అండ్ షిప్స్ ని మన ప్రాంతంలో ఎంటర్ అవ్వకుండా, వాటిని నిరంతరం ట్రాక్ చేయకుండా మరియు ఎవరికీ కనిపించకుండా సర్ప్రైజ్ గా అటాక్ చేయడానికి ఈ సబ్మెరైన్స్ ని ఉపయోగిస్తారు. ఇలా మన దేశం చుట్టూ అడ్డుగోడలా ఉంటూ సబ్మెరైన్స్ ద్వారా చుట్టూ గేదర్ చేస్తారు. నిజానికి సబ్మెరైన్ లోపల నుంచోడానికి, నడవడానికి కూడా ప్లేస్ సరిగ్గా అయితే ఉండదు.
ఎటువంటి ఎంటర్టైన్మెంట్ కూడా లేకుండా కొన్ని నెలల పాటు సబ్మెరైన్లో ఉండడం చాలా కష్టమైన పని. మన కోసం ఉంటున్నారు. ఇక్కడ మొబైల్స్ కానీ ఫ్యామిలీతో కలెక్షన్ కానీ ఏ విధమైన ఎంటర్టైన్మెంట్ లేకుండా వీళ్ళైతే ఇక్కడ వర్క్ చేస్తూ ఉంటారు. అసలు బయట ప్రపంచంలో ఏం జరుగుతుందో కూడా వీళ్ళకైతే పెద్దగా తెలియదు. అంతగా చూడాలనుకుంటే వీళ్ళు టెలిస్కోప్ సహాయంతో బయట ఉన్న ప్రపంచాన్ని చూస్తారు, అంతవరకు. ఇదండి ఈ రోజు నా వ్లాగ్ అయితే. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే like, share, subscribe and comment కూడా చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే నొక్కడం మట్టుకి మర్చిపోకండి. Thank you for watching my vlog. Bye.